ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి యుఏఈ వేదికగా ఆరంభం కానుంది. ఈ టోర్నీలో Teamindia డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. అయితే ఒకే గ్రూప్లో ఉండటంతో భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అనివార్యమైంది. ఇరు జట్ల మధ్య సెప్టెంబర్ 14న మ్యాచ్ జరగనుంది. ఈ ఆసియా కప్లో భారత్, పాకిస్తాన్ జట్లు కనీసం 2 సార్లు, గరిష్టంగా 3 సార్లు మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలో పాకిస్తాన్ పేసర్ హారిస్ రవూఫ్ కోతలు కోశాడు. ఆసియా కప్ 2025లో భారత్పై ఒక్కసారి కాదు 2 సార్లు గెలుస్తామంటూ కామెంట్స్ చేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే గత కొన్నేళ్లుగా భారత్ను పాకిస్తాన్ ఓడించింది లేదు. చివరిసారిగా 2022లో జరిగిన ఆసియా కప్లో పాకిస్తాన్ చేతిలో భారత్ ఓడింది. ఆ తర్వాత మళ్లీ ఓడింది లేదు. 2022 టీ20 ప్రపంచ కప్లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోయే దశ నుంచి Teamindia ను virat kohli గెలిపించాడు. హారిస్ రవూఫ్ వేసిన 19వ ఓవర్లో 2 భారీ సిక్సర్లు బాదాడు. ఆ సిక్సర్లు ఇప్పటికీ Teamindia అభిమానులకు గుర్తుండే ఉంటుంది. అయినా ఇప్పుడు రవూఫ్ కోతలు కోయడం విశేషం. పాకిస్తాన్ తమ టోర్నమెంట్ ప్రారంభాన్ని సెప్టెంబర్ 12న ఓమన్తో దుబాయ్లో ఆడనుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 14న దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో భారత్తో తలపడనుంది. అయితే హారిస్ రౌఫ్ పాకిస్తాన్ టీ20 ఫార్మాట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్. 87 మ్యాచ్లలో 120 వికెట్లు సాధించాడు. భారత్తో ఇప్పటి వరకు ఆడిన 5 టీ20 మ్యాచ్లలో అతను 7 వికెట్లు తీశాడు. అయితే 2022 ఆసియా కప్లో భారత్తో 2 మ్యాచ్లలో అతను కేవలం 1 వికెట్ మాత్రమే తీశాడు.